అందరికీ నమస్కారం. మన తెలుగు కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన నీతి కథ విందాం. సత్యం అంటే నిజం ఎంత శక్తివంతమైనదో చూపించే కథ. చివర్లో మనందరికీ ఉపయోగపడే ఒక గొప్ప నీతి ఉంది. అది ఏంటో చూసేయండి మరి. ఒక చిన్న గ్రామంలో రాముడు అనే బాలుడు ఉండేవాడు. తండ్రి రైతు, తల్లి మృదు స్వభావురాలు. రాముడు చిన్నప్పటి నుండే నిజాయితీకి ప్రాధాన్యత ఇచ్చేవాడు. ప్రతిరోజు పొలంలో తండ్రికి సహాయం చేసి పాఠశాలలో చదువుకునేవాడు. తల్లి చెప్పే నీతి కథలను కూడా ఎల్లప్పుడూ తన మనసులో ఉంచుకునేవాడు. ఒకరోజు స్కూల్లో చిన్న నాణాలు పడ్డాయి. రాముడు ఆ నాణాలను చూసి ఆలోచించాడు. ఇది నా దగ్గర ఉంచితే లాభం వస్తుంది, కానీ ఇది నా సొంతం కాదు కదా. నిజం చెప్పడం మాత్రమే సరి. అతను ఆ నాణాలను తన గురువుకి ఇచ్చాడు. గురువు నవ్వుతూ చెప్పాడు, ఇలాంటి బాలుడు భవిష్యత్తులో గొప్పవాడవుతాడు అని. ఒకరోజు గ్రామంలో ఒక వ్యాపారి బంగారు నాణాలతో నిండిన సంచిని కోల్పోయాడు. అందరూ వెతికారు, కానీ ఏ ఒక్కరికి దొరకలేదు. ఆ సంచి రాముడి పొలానికి దగ్గరలోనే పడింది. రాముడు ఆ సంచిని చూసి ఆలోచించాడు, ఇంత ధనం నా దగ్గరికి వచ్చిందా? కానీ ఇది నా సొంతం కాదు కదా. తండ్రి చెప్పిన సత్యం గొప్పదని మాట గుర్తొచ్చింది. అతను చాలాసేపు ఆలోచించాడు, దాచుకోవాలా లేక తిరిగి ఇచ్చేయాలా అని. మనసులో పోరాటం ఎక్కువయ్యింది. రాముడు తనలో తననే ప్రశ్న అడిగాడు, సత్యం చెప్పే ధైర్యం నాకు ఉందా అని. రాముడు తన స్నేహితుణ్ణి చూశాడు. ఇంతలో అతన్ని అడిగాడు, సంచిని నా దగ్గర ఉంచాలా లేక ఆ వ్యాపారికి తిరిగి ఇచ్చేయాలా అని. అప్పుడు స్నేహితుడు, ఇది నీది కాదు, నిజాయితీతో ఉంటే ఎప్పుడూ మనం గౌరవం పొందుతాం. రాముడు గుండె పుంజుకొని ఇలా సమాధానం చెప్పాడు, నిజం తప్ప ఇంకేమీ విలువైనది లేదు. ధైర్యంగా ఉండాలి, నిజమే చెప్పాలి. తన మనసులో మాత్రం స్థిరమైన ఆలోచన బలపడింది. అతను ఇంక నిర్ణయం తీసుకున్నాడు. రాముడు ధైర్యంగా ఆ సంచి వ్యాపారికి ఇచ్చేద్దామని బయలుదేరాడు. తరువాత ఆ వ్యాపారికి ఆ సంచిని అందజేశాడు. ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు.
తన బంగారం తనకి దొరికిందని చాలా సంతోషించాడు. ఇన్ని బంగారు నాణాలు నువ్వు దాచిపెట్టుకోలేదా అని రాముణ్ణి అడిగాడు. అప్పుడు రాముడు ఏమన్నాడో తెలుసా? నిజం చెప్పకపోతే నాకు నిద్ర పట్టదు. ఇది నా సొంతం కాదు, ఇది మీది. అప్పుడు వ్యాపారి ఆశ్చర్యపోయాడు. గ్రామస్తులు కూడా రాముడి నిజాయితీ చూసి చప్పట్లు కొట్టారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న బాలుడికి ఇంత ధైర్యం, ఇంత నిజం ఎలా వచ్చాయి? వా ఈ బాలుడి తల్లిదండ్రులు చాలా గొప్పవారు, ఈ బాలుడిని చాలా బాగా పెంచారు అని అందరూ మెచ్చుకున్నారు. ఆ వ్యాపారి తన నాణేలు తనకి దొరికాయని సంతోషంతో రాముడికి బంగారు నాణాలు బహుమతి ఇవ్వాలని ప్రయత్నించాడు. కానీ రాముడు నమ్రతగా అన్నాడు, నేను ధనం కోసం సత్యం చెప్పలేదు, ఇది నా కర్తవ్యం. గ్రామంలో పెద్దలు అన్నారు, ఈ బాలుడు భవిష్యత్తులో గొప్పవాడవుతాడు, ఎందుకంటే సత్యం ఎప్పటికీ గెలుస్తుంది. చిన్నవారు పెద్దవారు అందరూ రాముణ్ణి గౌరవించడం ప్రారంభించారు. తన తల్లిదండ్రులు కూడా రాముడిని చూసి గర్వపడేవారు. సంచి తిరిగి ఇచ్చిన ఘట్టాన్ని గ్రామంలో ఒక పండుగలా జరుపుకున్నారు. రాముడు నిజాయితీ వల్ల గ్రామంలో అందరికీ ఆదర్శంగా మారాడు. మన జీవితంలో కూడా చాలాసార్లు అబద్ధం చెప్పే పరిస్థితులు వస్తాయి. కానీ ఒక్కసారి అబద్ధం చెప్పి తప్పించుకున్నా నిజం చెప్పడం వల్లే మనకి మనశ్శాంతి వస్తుంది, గౌరవం కూడా లభిస్తుంది. నిజాయితీ అంటే ఒక మనిషికి ఉన్న అతి పెద్ద సంపద. ఆ నిజాయితీనే ధైర్యం ఇస్తుంది మనిషికి, శక్తిని కూడా ఇస్తుంది. అందుకే ఎల్లప్పుడూ సత్యమేవ జయతే. మీకు ఈ కథ నచ్చితే వీడియోని లైక్ చేయండి, మరిన్ని పిల్లలకు పెద్దలకు షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పేయండి. మరియు ప్రతి వారం కొత్త కథలు వినడానికి మా తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.